నా వీడియోలు వీక్షిస్తూ నా ఛానల్ను ఆదరిస్తున్న మిత్రులందరికీ నమస్కారం. ధన ఆకర్షణ కొరకు ఈ వీడియోలో ఒక గొప్ప తంత్రం గురించి మనం తెలుసుకుందాం. పల్లెటూళ్ళలో ఉండే వాళ్లకు దీని గురించి తెలుసు, కానీ పట్టణాల్లో ఉండే వాళ్లకు దీని గురించి అంతగా అవగాహన లేకపోయి ఉండవచ్చు. తాంత్రికులు దీనిని లక్ష్మీ స్వరూపంగా భావిస్తుంటారు. విపరీతమైనటువంటి ధన ఆకర్షణ కలిగిస్తుందని ఈ గడ్డను విధి విధానంగా సేకరించి వ్యాపారస్తులకు క్యాష్ బాక్స్లో పెట్టుకోవడానికి ఇస్తూ ఉంటారు కొంత డబ్బు తీసుకొని. దీన్ని నక్కపెంటి గడ్డ అంటారు. పేరులోనే ఉంది. మనము ఎవరికైనా అదృష్టం పట్టిందంటే నక్క ముఖం చూసి వచ్చావు అని అంటుంటాం, లేదంటే నక్క తోక వచ్చాడు, తోక తొక్కి వచ్చాడు అని అంటుంటాం. ఈ విధంగా దీనికి నక్కపెంటిగడ్డ అనేటువంటి పేరును బట్టి చూస్తే ఇది విపరీతమైనటువంటి అదృష్టాన్ని కలిగించేటువంటి ప్రకృతి సిద్ధమైనటువంటి వస్తువుగా మనం చెప్పవచ్చు. ఇది ఎండాకాలంలో ఈ విధంగా ఉంటుంది. వానాకాలంలో ఇది పచ్చగా ఉంటుంది. దీనికి అందమైన పూలు కూడా పూస్తాయి. వర్షాలు వచ్చినప్పుడు దీనిపై నీళ్లు పడిన వెంటనే దీంట్లో ఉన్నటువంటి విత్తనాలు చెల్లా చెదురుగా ఎగిరెగిరి పడతాయి. ఈ విధంగా ఇది దీని సంతతిని పెంచుకుంటూ ఉంటుంది. ఈ విధంగా గడ్డలు ఇవి ఉన్న చోట చుట్టుపక్కల చాలా పెరుగుతూ ఉంటాయి. ఇక మనం దీన్ని ధన ఆకర్షణకు ఏ విధంగా ఉపయోగించుకోవచ్చు అంటే, అమావాస్య ముందు రోజు లేదా ఆదివారం ముందు రోజు మనం విధి విధానంగా ఈ గడ్డకు పూజ చేసి నిమంత్రణం చెప్పి మరుసటి రోజు దీన్ని సేకరించి మనం క్యాష్ బాక్స్లో పెట్టుకోవచ్చు, లేదా బీరువాలో కూడా పెట్టుకోవచ్చు. ఈ వేరు కూడా విపరీతమైనటువంటి ఆకర్షణ శక్తిని కలిగిస్తుంది, ధన ఆకర్షణ కలిగిస్తుంది. అందుకే మనం ధన ఆకర్షణకు సంబంధించి తయారు చేసేటువంటి తాయెత్తులో నల్ల ఉమ్మెత్త వేరు, అదేవిధంగా తెల్ల జిల్లేడు వేరు, ఇతర ఆయుర్వేద దినుసులు వేసి చేసేటువంటి తాయెత్తులో ఈ వేరును కూడా మనం ఖచ్చితంగా ఉపయోగించడం జరుగుతుంది. అదేవిధంగా వనమూలికల సాంబ్రాణిలో కూడా ఈ మొక్కకు సంబంధించినటువంటి భాగాలు మనం ఉపయోగించడం జరుగుతుంది.
కాబట్టి మీకు ఈ ధనాకర్షణ తాయెత్తు కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి నెంబర్కు వాట్సాప్ చేయగలరు. వివరాలు అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది, అది ఫాలో కాగలరు. ఇక ఈ నక్కపెంటి గడ్డకు ఈ విధమైనటువంటి పిలకల్లాగా వస్తాయి. ఇక్కడ ఒకటి ఉంది, ఇది ఒకటి ఉంది కదా, ఇది రెండవది, ఇది మూడవది. ఈ విధంగా ఏడు అంతకంటే ఎక్కువ కూడా వస్తుంటాయి. కనీసం ఏడు పిలకలు వచ్చినటువంటి నక్కపెంటి గడ్డను మీ ఇంటి గుమ్మానికి పైన కట్టినట్లయితే ఎలాంటి చెడు శక్తులు మీ ఇంట్లోకి రావు. నరఘోష, నరపీడ, నరశాపం కూడా మీ ఇంట్లో ఉన్న వారికి తగలదు.